అబ్బో ఏంద్రా వర్షంలో దడుచుకుంటా ఏందో తెచ్చాడే పెద్ద లేదు ఐదేళ్ల నుంచి ఉన్న తండ్రికి కొడుక్కి మాటలు లేవు ఈ వయసులో పడుతలు ఎందుకయ్యా నీకు ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రే వే పొద్దున మీ నాన్న నమ్మం చెప్పు సరే తాత నితో మాట్లాడతాడంటం చెప్పు అలాగే రా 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 ఎరా తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడ ఏం చెప్పాడ రా పుపచాపా పాపచారు రేయ్ తాత ఏమన్నాడు రా తాతయ్య ఏమన్నాడో చెప్పలేదు కూర తిన్నాడా బాగుందన్నాడా చెప్పు ఒరే నువ్వు తినరా ఏం చెప్తాడండి మీ చేదస్తం కాకపోతే ఆయనకి మనమంటే నా గిట్టదు చెల్లెలు కూతుర్ని కాదని నన్ను చేసుకున్నారని కోపం తాతలేడీ ఏం లేదు చేప కావాలా అయ్యో నాన్న నాన్న పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నానా అని రాలేదంట్రా నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి అట్ట అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడతోనే కబుర్ చేసింది తాత నాకు చేసాడా అవునా చెప్పలేదేంట్రా మర్చిపోయా చాలా సింపుల్ గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనికి ప్రాబ్లం మతిమరుపు మనందరిలాగానే మరపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్ గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మందు ఉంది కదా అని ప్రతి చిన్న దానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా చూస్తాడు ఫార్మల్ ఫార్మర్ దేవుడు మొత్తంగా హైలీ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన నమస్కారం హలో సార్ హలో రండి అలా కూర్చొని ఫోటో నీలాగే జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి నీకు అల్లుడు అయితే బాగుంటుందని అప్పుడు సమలం తీసుకొచ్చాను రా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే అంటే విపరీతమైన గౌరవం పర్టికులర్ గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి చెప్పగానే పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో పాండు రంగారావు అని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రు నచ్చాడు అదిరిపడా అరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ ఆ ఆపు అసలే నీకు మతి మరుపు ఏం మర్చిపోతే వస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించాను ఆ ఈ బెదిరింపులో ఒకటి నాకు నీకోసం ఎవరో పాండరంగరావు గారు వచ్చారు ఇది టీయా చెరుకు రసమారా షుగర్ టీలు వేయాల ఇలా డైరెక్ట్గా బాడీలో వేసేయకూడదు నీ చేత పై టీలు లాగా అంటే అంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపులేసి రాసుకో ఎందుకం నీకోసం వెయిట్ చేస్తున్నా తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే ఈ సోదేంటి పని వెళ్ళి ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది వింటుందా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ గారీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే వెళ్ళిపోయారు నన్ను అర్జున్ గారి నంబర్ పంపించు మిగతా ఇంటికి వచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 నేను సార్ అంజల్ గారు అబ్బాయి సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడ చెప్పండి హాఫ్ మినిట్ లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్డు కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి ఒక కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా నీకే ఫోన్ చేద్దామని బట్టను వస్తుంటే దేవుళ్ళ దగ్గరి అలా చూడరా ఎవరు ముసుకెద్ది చూడరా మొహం ముస్లిం యువత కాదురా నా మీ నా చెయ్యి హాయ్ తీసుకొచ్చేసావా బన్నీరు కూడా మాట్లాడుతాది రా కూర్చో రోజు నువ్వు పప్పు చూద్దాగా అని నిజంగా నాకు పడిందని చూత్తూరు కొంటాను అనుకున్నా అందుకే మార్నింగ్ ముగ్గేస్తుంటే ముగ్గు చెప్పుడు నాన్న తెలిస్తే ఆ విషయం తెలియదురా తెచ్చుకొచ్చి చూపిచ్చాను అంతే ఇంకా పెళ్లే అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంతా చిన్న పెన్ తీసుకురామ్మా ఆ బ్లూ పెన్ తీసుకురా బ్లాక్ అంటు సెంటిమెంట్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఎలా కోయంబత్తూరు వెళ్ళి కిషోర్ గారి ఇంట్లోని కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవరా డిస్పెన్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాట ఉండదు కొంచెం బిజీగా ఉన్నాను తర్వాత జిమ్మా అది కాదు నేను కోయంబత్తూర్ మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా గా కార్ తీసుకుని చెక్ నుంచి చెక్ అయ్యింది నాన్ ఏసీ ఏసీ తీసుకోవాలి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేస్తానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరి మధ్య దూరం చూడాల తెలియదు కానీ పరేవ్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరు సోలు గౌరు చెప్పట్లేదు ఎలా కొలముందా పొద్దున అడిగితే లేపుకొచ్చిన ముగ్గు చెప్తుందా ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం సిచువేషన్ కంపెనీ సైంటికి వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవడ్రా పూసి వీడు ఎవడు అసలు ఎందుకు చె చె ఎవరా ఇడు నాకు పెళ్లి మేము మా ఊరా మాయా మా చెప్పారా మాయ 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 చాలా మంచాడు సారీ మాయ మీరు మా ఒడికి వెళ్ళినివ్వడానికి చెన్నైతే తెలియదు మా ఓడు చాలా గొప్పడు స్కెచ్ చేశారంటే ఇవన్నీ ఇట్లా అయిపోవాల్సిందే మీరు అలా కారణంగా కూర్చుని మీ అమ్మాయి మా ఓడి సెట్ చేసేయండి మిగతా మనం మాడుకోలేదు ఏమంటా ఇంకో మాట గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు రా అవుట్ సెట్ చేశాత్త కదా అవుట్ మాయ్ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరుపుంది సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో మైనింగ్ కొత్త మీదకెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్ లో వెయిట్ చేస్తున్నాన సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్ తో ఆడుకుందాం అనుకున్నావా అసలు రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్లో లో ని మొహం ఇంకెప్పుడు నా చూపించుకో ప్లీజ్ స్టూపిడ్ ఫుల్